త్వరలో జరగనున్న టెన్త్ క్లాస్ సప్లిమెంటరీ పరీక్షల్లో విద్యార్థులందరూ ఉత్తీర్ణులయ్యే విధంగా ఉపాధ్యాయులు బోధన జరపాలని డీఈఓ ఎం వెంకటలక్ష్మమ్మ అన్నారు. పెదపాడు జడ్పీ హైస్కూల్లో పదవ తరగతి సప్లిమెంటరీ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు జరుగుతున్న శిక్షణా తరగతులను బుధవారం డీఈఓ పరిశీలించారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి డీఈఓ వెంకటలక్ష్మమ్మ మాట్లాడుతూ విద్యా సంవత్సరం వృధా అవదని ప్రతి విద్యార్థి గ్రహించాలని చెప్పారు. ఆత్మస్థైర్యంతో పరీక్షలకు హాజరై ఉత్తీర్ణత సాధించాలని, ప్రతి విద్యార్థి పదో తరగతి పాసై కళాశాలలో చేరి ఉన్నత చదువులు చదువుకోవాలని చెప్పారు. విద్యాశాఖ ఉన్నతాధికారులు రూపొందించిన సప్లిమెంటరీ పరీక్షల స్టడీ క్లాస్ టైం టేబుల్ను ఉపాధ్యాయులు ఖచ్చితంగా అమలు జరిపి ఉత్తమ ఫలితాలు సాధించాలని కోరారు. డీఈఓ వెంట పాఠశాల ప్రధానోపాధ్యాయులు పి వెంకటేశ్వరరావు తదితరులు ఉన్నారు.
సంకల్పం ఉండాలి. ఏంటి, మనకు ఒక మన ప్రభుత్వం కానీ ఇంతకుముందు మేము చదివే రోజుల్లో మార్చి సెప్టెంబర్, ఆ సెప్టెంబర్లో రాసేవాళ్ళు. సెప్టెంబర్లో రాస్తే ఒక ఇయర్ వేస్ట్. ఇప్పుడు మీకు ఇయర్ వేస్ట్ కాదు. ఇప్పుడు మీరు రేపు సప్లిమెంట్ పాస్ అయ్యారు, వెంటనే మీకు ఇంటర్లో చేరుకోవచ్చు. మీకు వెంటనే ఫెయిల్ అయినట్టుగా స్టార్ మార్క్స్ కూడా రావు, ఫ్రెష్ సర్టిఫికెటే వస్తుంది అందరితో పాటు. ఇది గమనించి మీరందరూ కూడా ఫెయిల్ అయినామని బాధపడకుండా నేను సప్లిమెంటరీలో పాస్ అవుతాను అన్న సంకల్పం తీసుకొని సప్లిమెంటరీలో అందరూ పాస్ అవ్వాలి. నాకు నలభై ఐదు మంది ఉన్నారు ఇక్కడ. ఏమమ్మా టీచర్లు, ఈ నలభై మంది నలభై ఎనిమిది మందిని వచ్చి ఇలా మోటివేషన్ చేపించి పాస్ అయ్యేలా చేయించాలి.